సీఎం చంద్రబాబుతో ఫోన్లో మాట్లాడారు ప్రధాని నరేంద్ర మోదీ. వరద పరిస్థితులపై ముఖ్యమంత్రిని అడిగి తెలుసుకున్నారు. కేంద్ర ప్రభుత్వ పరంగా అన్ని సహాయ సహకారాలు అందిస్తామని చంద్రబాబుకు ప్రధాని మోదీ హామీ ఇచ్చారు. ప్రస్తుతం జరుగుతున్న వరద సహాయ చర్యలపై ప్రధానికి వివరించారు. కేంద్ర ప్రభుత్వంలోని ఆయా శాఖలకు ఆదేశాలు ఇచ్చామని, రాష్ట్రానికి అవసరమైన సహాయం చేయాలని ఆదేశించానని చంద్రబాబుకు మోదీ తెలిపారు. తక్షణమే ఆయా శాఖల నుంచి రాష్ట్రానికి అవసరమైన సామాగ్రి పంపేందుకు ఆదేశాలిచ్చామన్నారు. కేంద్ర సహాయంపై ప్రధానికి ధన్యవాదాలు తెలిపారు చంద్రబాబు. సీఎం చంద్రబాబుతో ఫోన్లో మాట్లాడారు ప్రధాని నరేంద్ర మోదీ. వరద పరిస్థితులపై ముఖ్యమంత్రిని అడిగి తెలుసుకున్నారు. కేంద్ర ప్రభుత్వ పరంగా అన్ని సహాయ సహకారాలు అందిస్తామని చంద్రబాబుకు ప్రధాని మోదీ హామీ ఇచ్చారు. ప్రస్తుతం జరుగుతున్న వరద సహాయ చర్యలపై ప్రధానికి వివరించారు. కేంద్ర ప్రభుత్వంలోని ఆయా శాఖలకు ఆదేశాలు ఇచ్చామని, రాష్ట్రానికి అవసరమైన సహాయం చేయాలని ఆదేశించానని చంద్రబాబుకు మోదీ తెలిపారు. తక్షణమే ఆయా శాఖల నుంచి రాష్ట్రానికి అవసరమైన సామాగ్రి పంపేందుకు ఆదేశాలిచ్చామన్నారు. కేంద్ర సహాయంపై ప్రధానికి ధన్యవాదాలు తెలిపారు చంద్రబాబు.